అందరికీ నమస్కారం అండి. రీసెంట్గా బిఎస్ఎన్ఎల్ పోర్ట్ పెట్టుకోవడానికి మా అబ్బాయి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ స్టాఫ్ ఏమన్నారంటే, సార్ ఈరోజు పోర్ట్ పెట్టడం కుదరదు, సర్వర్లు డౌన్లో ఉన్నాయి, మీరు రేపు రండి మీకు పోర్ట్ పెడతామని చెప్తే ఏంటి కారణం అని చూస్తే అక్కడ విపరీతమైనటువంటి జనసందోహం, ఇతర నెట్వర్క్ల నుంచి బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్లోకి పోర్ట్ మార్చుకోవటానికని వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ మేము హ్యాండిల్ చేయలేకపోతున్నాము, బాగా ఫ్లోటింగ్ ఎక్కువైపోయింది, కనుక మీరు రేపు వస్తే మీకు రేపు పోర్ట్ పెడతాము అని చెప్పడం జరిగింది. అలాగే ఆఫీస్లోనే కాకుండా బయట రోడ్డు మీద రోడ్ సైడ్ ఉంటాయి కదా, గొడుగులు పెట్టుకొని సిమ్ కార్డులు అమ్ముతుంటారు. అక్కడ బిఎస్ఎన్ఎల్తో పాటుగా ఇతరమైనటువంటి నెట్వర్క్ వాళ్ళు కూడా ఉన్నారు, అనేక గొడుగులు ఉన్నాయి అక్కడ. కానీ బిఎస్ఎన్ఎల్ వాళ్ళు ఎక్కడున్నారో అక్కడే విపరీతమైనటువంటి ఫ్లోటింగ్ జనాలు ఉన్నారు. అక్కడ ఉంటే వాళ్ళు ఏంటి, సిమ్ అక్కడ పోర్ట్ చేయడానికి ఒక ఇంచుమించు 250 రూపాయలు తీసుకుంటున్నారు. 248 రూపాయలు యాక్చువల్గా, 2 రూపాయలు అదనంగా 45 రోజులు వ్యాలిడిటీ వస్తుంది అని చెప్తున్నారు. అయితే అసలైన షాకింగ్ విషయం ఏంటంటే జూలై ఫస్ట్ వీక్ దాకా కూడా బిఎస్ఎన్ఎల్ సిమ్ కార్డు ఎవరైనా పోర్ట్ పెట్టుకుంటే ఉచితంగా పోర్ట్ చేసేవారట. దాని తరువాత 50 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఇతర నెట్వర్క్ వాళ్ళు టారిఫ్ రేట్లు భారీగా పెంచారు కాబట్టి అప్పటి నుంచి బిఎస్ఎన్ఎల్కి బాగా డిమాండ్ పెరిగింది. అందుకనే ఇప్పుడు మేము ఛార్జ్ తీసుకుంటున్నాము అని చెప్తున్నారు వాళ్ళు. దీన్ని బట్టి బిఎస్ఎన్ఎల్ ఏ మేరకు మనకు ప్రయోజనము, ఎంత ఉపయోగం అన్నది తెలుస్తుంది. ఇందువలనే బిఎస్ఎన్ఎల్ దెబ్బకి జియో కొత్త నిర్ణయం తీసుకుంది. అలాగే బిఎస్ఎన్ఎల్ పోర్ట్ పెట్టుకోవడం అన్నది సరైన నిర్ణయమేనా? అలాగే టాటా కంపెనీకి బిఎస్ఎన్ఎల్కి సంబంధం ఏంటి, ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా బిఎస్ఎన్ఎల్కి ఎప్పుడైతే ఎక్కువ మంది నెట్వర్క్ నుంచి ఇతర నెట్వర్క్ నుంచి పోర్ట్ పెట్టుకుంటున్నారో అది తాజాగా జియోకి కూడా పెద్ద ఎఫెక్ట్ అయింది. జియో సంస్థ వాళ్ళు కూడా 3 కొత్త ప్లాన్స్ అనౌన్స్ చేశారు. ఇవన్నీ కూడా డేటా ఎక్స్టెన్షన్ ప్లాన్స్ మాత్రమే. వీటి టారిఫ్లు 51 రూపాయలు, 101 రూపాయలు, అలాగే 151 రూపాయలు, ఇలా 3 ప్లాన్స్ తీసుకొచ్చారు. ఈ ప్లాన్స్ జియో కస్టమర్లను కోల్పోకుండా ఉండడం కోసం, నియంత్రించుకోవడం కోసం తీసుకొచ్చినటువంటి ప్లాన్స్గా చెప్పుకోవచ్చు. ఈ ప్లాన్స్ ఏంటంటే 51 రూపాయలకి 3 GB data, 3 GB data వస్తుంది. ఒకవేళ మన ఫోన్లో ఉన్నటువంటి డేటా అయిపోతే ఆ వ్యాలిడిటీ, కన్సర్న్ వ్యాలిడిటీ పీరియడ్ ఉంటుంది కదా, ఆ వ్యాలిడిటీ పీరియడ్ వరకు కూడా ఈ 3 GB data use చేసుకోవచ్చు అని. అలాగే 101 రూపాయలకైతే 5 GB data, 151 రూపాయలకి 9 GB data. ఈ 4 GB data ఇది. ఇక 5 GB data network అయితే అన్లిమిటెడ్ డేటా అని చెబుతున్నారు వాళ్ళు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు బిఎస్ఎన్ఎల్ ఇంపాక్ట్ గట్టిగా తగిలిందని జియోకి. ఇంకా రెండవది అసలైన విషయం, ఈవేళ ఈవేళకి చాలామంది బిఎస్ఎన్ఎల్ కస్టమర్లు బిఎస్ఎన్ఎల్ పోర్ట్ పెట్టుకున్నప్పటికీ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి విషయం ఏంటంటే నెట్వర్క్ వస్తుందా లేదా, డేటా సేవలు ఇబ్బంది పెడుతున్నాయి. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటంటే టాటా కంపెనీతో వాళ్ళతో లింకప్ పెట్టుకోవడం జరిగింది. 2022లోనే బిఎస్ఎన్ఎల్కి కావాల్సినటువంటి టవర్స్కి సంబంధించినటువంటి 4GB 5G 4G 5Gకి సంబంధించిన ఎక్విప్మెంట్ని టీసీఎస్ సంస్థ వాళ్ళు ప్రొవైడ్ చేయడానికి టెండర్స్ వేశారు 2022 సంవత్సరంలోనే. అది ఫైనల్గా 2023లో మే నెలలో కన్ఫర్మ్ అయింది. దాని బడ్జెట్ 15,000 కోట్ల రూపాయలు. అయితే మరి టీసీఎస్ సంస్థ వారు ఏమి ప్రొవైడ్ చేస్తారు, ఏంటేంటి ప్రొవైడ్ చేస్తారు? రేడియో యాక్సెస్ నెట్వర్క్ అంటే ర్యాన్ అనే ఎక్విప్మెంటు అయితే వీళ్ళు సప్లై చేస్తున్నారు. మరి ఈ ర్యాన్ ఉపయోగాలు ఏమిటి? ఈవేళ మన మొబైల్ ఫోన్స్లో లేదా ప్రతి స్మార్ట్ ఫోన్స్లో కూడా ఈ యాంటీనాస్ ఉంటాయి. ఈ యాంటీనాస్ మనకి 4G spectrum, 5G spectrum వినే ఉంటారు. 5G phone తీసుకున్నా కానీ 4G phone తీసుకున్నా కానీ ఈ ప్రకారంగా మీకు వర్క్ అవుతుందని చెబుతున్నారు. ఈ పర్టిక్యులర్ బ్యాండ్స్కి సంబంధించి బ్యాండ్స్కి మ్యాచ్ అయ్యే విధంగా ఎక్విప్మెంట్ ఉంటుంది. అది బిఎస్ఎన్ఎల్ సంస్థకు ఇండియాలోనే తయారు చేయాలి కాబట్టి టీసీఎస్ సంస్థతో కొలబరేట్ అయ్యారు. ఈ ర్యాన్ ఎక్విప్మెంట్ని టీసీఎస్ సంస్థ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ర్యాన్ ఎక్విప్మెంట్లో సెటప్ చేసిన తరువాత మన కోట్లాది మొబైల్కు సంబంధించినటువంటి బిఎస్ఎన్ఎల్ కస్టమర్స్కు మాత్రమే నెట్వర్క్ కరెక్ట్గా వచ్చే విధంగా ఈ ఎక్విప్మెంటు ఉంటుంది. ఇప్పటికే ఈ ప్రొసీజర్ స్టార్ట్ అయ్యిందండి. 10,000 టవర్స్ అయితే కంప్లీట్గా నెట్వర్క్ ఎస్టాబ్లిష్ చేశారు. కానీ వీళ్ళ టార్గెట్ ఎంతంటే 1,00,000 టవర్స్. ఇప్పటి వరకు అయితే టౌన్స్ కవర్ చేస్తున్నారు. బిఎస్ఎన్ఎల్ ఉద్దేశం ప్రథమంగా ముఖ్యంగా ఏంటంటే మారుమూల గ్రామాలన్నింటికీ నెట్వర్క్ అందించాలని. సో అందులో భాగంగా ముందు విలేజెస్ అన్నింటినీ నెట్వర్క్ ప్రొవైడ్ చేసి ఇప్పుడు సిటీస్ అన్నింటికీ కూడా విస్తరిస్తున్నారు. టార్గెట్ ఒకవేళ 1,00,000 టవర్స్ రీచ్ అయితే గనుక తిరుగులేని నెట్వర్క్ సర్వీస్ అయితే వస్తుంది బిఎస్ఎన్ఎల్ నుంచి. 4G సేవలు వచ్చే నెల ఆగస్టు నుంచి ప్రారంభం కానున్నాయి. ఇంకా 5G అయితే ఈ సంవత్సరంలో బహుశా కాకపోవచ్చు. 2025 సంవత్సరంలో బిఎస్ఎన్ఎల్ నుంచి 5G data పొందే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే చివరి ప్రశ్న, ఈ టైంలో బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్కి పోర్ట్ చేయడం కరెక్టా కాదా? నా వరకైతే మాత్రము మా ఏరియాలో ఒక 3GB మాత్రమే పనిచేస్తుంది. మా వరకైతే వైఫై పెట్టుకున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. వ్యాలిడిటీ కోసం అయితే మాత్రం బిఎస్ఎన్ఎల్ ఉపయోగిస్తున్నాం.
మీరు కూడా కామెంట్ చేయండి, మీరు బిఎస్ఎన్ఎల్ సిమ్ కార్డ్ని డేటా పర్పస్ కోసం తీసుకుంటున్నారా, లేదంటే తక్కువ వ్యాలిడిటీ, తక్కువ ఖర్చుతో తక్కువ డబ్బుకే వ్యాలిడిటీ వస్తుంది కాబట్టి తీసుకుంటున్నాము. ఏ పాయింట్లో బిఎస్ఎన్ఎల్ తీసుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో దీనికి సమాధానం నెట్వర్క్ కాలింగ్ కోసం లేదా వ్యాలిడిటీ కాలింగ్ కోసం తీసుకుంటున్నారు అని అంటే గనక బిఎస్ఎన్ఎల్ బెస్ట్ అండి. చాలా తక్కువ రేటు, ఇతర నెట్వర్కుల కంటే దాదాపుగా సగం రేట్లకే బిఎస్ఎన్ఎల్ సంస్థ వారు టారిఫ్ ప్లాన్స్ ఆఫర్ చేస్తున్నారు. డేటా కోసమే బిఎస్ఎన్ఎల్ అంటే ఇప్పుడున్న టైంలో కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇంకా నెట్వర్క్కి సంబంధించి ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. ఆగస్టు నెల నుంచి అయితే 4G మీద ఆధారపడవచ్చు. ప్రజెంటు డేటా మీద అయితే బిఎస్ఎన్ఎల్ అయితే స్ట్రాంగ్గా లేదండి. 4G August నుంచి స్టార్ట్ అయితే మాత్రం బెస్ట్ బిఎస్ఎన్ఎల్ఏ. రెండింటినీ కూడా సంతృప్తి చేయొచ్చు బిఎస్ఎన్ఎల్. కాబట్టి ఈవేళ జియో కానీ ఎయిర్టెల్ కానీ 5G అని చెప్పినా కూడా మరి అన్ని ప్రాంతాల్లో అయితే 5G network అయితే రాలేదు. 5G నెట్వర్క్ను పక్కన పెడితే ప్రస్తుతం మనం 4GB వరకు సాటిస్ఫై అవుతున్నాం, సంతృప్తి చెందుతున్నాం. కాబట్టి బిఎస్ఎన్ఎల్ డేటా విషయంలో అయితే మాత్రం ఇప్పుడు కాకుండా నెట్వర్క్ వ్యాలిడిటీ కోసం అయితే బిఎస్ఎన్ఎల్ ఖచ్చితంగా మీరు పోర్టు చేసుకోవడం అనేది మంచి నిర్ణయము. అలాగే బిఎస్ఎన్ఎల్ త్వరగా 4G రావాలని, అలాగే తరువాత సంవత్సరంలో 5G కూడా రావాలని ఆశిద్దాం.